రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఒక నిజాన్ని స్పష్టంగా తెలియజేయాలి. అదేంటంటే, పెన్షన్లు మంజూరు చేసే విషయంలో వై ఈ యొక్క కూటమి ప్రభుత్వం వెనకంజ వేయడం, దాని గురించి అసలు పట్టించుకోవడం, కొత్త పెన్షన్లు ఈ కూటమి ప్రభుత్వం దృష్టిలో లేకపోవడం చాలా బాధాకరమైన అంశం. అయితే నిన్నటి దినాన్న వైఎస్ఆర్సీపీ దివ్యాంగుల విభాగం ఐక్య వేదిక జరిగింది. ఆ ఐక్య వేదికలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చి దివ్యాంగులతో మాట్లాడడం జరిగింది. నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, YCP గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడినప్పుడు పెన్షన్లు, కొత్త పెన్షన్లు మంజూరు చేసే విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంది. ప్రభుత్వం స్టార్ట్ అవ్వగానే వాలంటరీ వ్యవస్థను తీసుకొని రావడం, అనంతరం కొత్త పెన్షన్లు ఇచ్చే విషయంలో ఇరవై ఒక్క రోజుల్లోనే కొత్త పెన్షన్ మంజూరు అయ్యే విధానంలో చర్యలు తీసుకోవడం జరిగింది. చాలా ఉన్నతమైన ఆ యొక్క సాఫ్ట్వేర్ని ఉపయోగించి చక్కగా అప్లై చేసుకున్న ఇరవై ఒక్క రోజుల్లో రెండు వేల పంతొమ్మిదిలో పెన్షన్లు మంజూరయ్యాయి. అవి వికలాంగుల పెన్షన్లు అవ్వచ్చు, వితంతు పెన్షన్లు అవ్వచ్చు, ఇతర సామాజిక వర్గ పెన్షన్లు అవ్వచ్చు, వృద్ధాప్య పెన్షన్లు అవ్వచ్చు. ఏ పెన్షన్లైనా రెండు వేల తొమ్మిదిలో ఇరవై ఒక్క రోజుల్లో మంజూరైంది. జగన్మోహన్ రెడ్డికి దరిద్రమో తెలియదు, ఇంకేమో తెలియదు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఎప్పుడైతే సలహాదారులుగా YCP గవర్నమెంట్కి వచ్చారో మొట్టమొదటిగా మన పెన్షన్ల పైనే ఆయన దృష్టి పడింది. ఇరవై ఒక్క రోజుల్లో పెన్షన్లు మంజూరు చేయడం ప్రభుత్వానికి ఘనతకరమైన విషయం. దాన్ని తొంభై రోజులకి ఈ యొక్క పెద్ద మనిషి సలహాదారుడు ఈ దివ్యాంగుల విభాగానికి ఈరోజు మాట్లాడడానికి వచ్చిన నాయకుడు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, సజ్జల రామకృష్ణ రెడ్డి దివ్యాంగుల సమాజానికి అట్లాగే పెన్షన్దారుల సమాజానికి ఎంతో బాధ కలిగించే విధానంలో తన కార్య కార్యక్రమాలు, సలహాలు ప్రభుత్వానికి ఇచ్చేవారు. తొంభై రోజుల్లో పోనీ ఇరవై ఒక్క రోజుల్లోకి ఇవ్వలేదు, తొంభై రోజుల్లోనే ఇస్తారంటే దాన్ని మూడు నెలలకు ఒకసారి పెన్షన్లు ఇవ్వాలనేసి మళ్ళీ సలహాదారుడు పెన్షన్లు ఎక్కువైపోతున్నాయి ప్రతి నెల కూడా ఇస్తే అని బాధపడిపోయి చెప్తున్నాడో చేయలేదు కానీ సలహాదారుడు ఏకంగా మూడు నెలలకు ఒకసారి అనేసి పెట్టడం జరిగింది. మూడు నెలలకు ఒకసారి కూడా పెన్షన్లు విడుదల అవుతూ ఉంటున్నాయి. దాన్ని ఆరు నెలలకి చేశారు. ఈ ఈ సజ్జల రామక రామకృష్ణారెడ్డి పెన్షన్దారులకు, కొత్త పెన్షన్దారులకు ఎంత అన్యాయాన్ని చేశాడు అనేది వాస్తవంగా మనం గత ప్రభుత్వంలో చూసాం. ఈయన సలహాలే ఆ సెక్రటరీ ఫాలో అయ్యేది, చీఫ్ సెక్రటరీ ఫాలో అయ్యి జీవోలు మంజూరు చేసేది. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కూడా ఈయన సలహా. కాబట్టి ఇంత భయంకరంగా దివ్యాంగులపై గత ప్రభుత్వంలో పక్షపాత వైఖరి వహించిన సజ్జల రామకృష్ణ రామకృష్ణారెడ్డి గారికి దండే సన్మానం చేయడం దివ్యాంగులకి అంత ప్రాధాన్యత ఉందా? ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇప్పుడు అక్కడ ఐక్యవేదికలోకి వెళ్ళిన దివ్యాంగులు ఎంతో మంది గత ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మాకు కల్పించండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మాకు కలవడానికి అవకాశం ఇవ్వండి, ఆయనతో మా యొక్క సమస్యలను చెప్పుకుంటున్నాం, మా యొక్క బాధలను చెప్పుకుంటున్నాం, మా యొక్క మా యొక్క మా దివ్యాంగులకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో చెప్పుకుందాం అనేసి ఈ వైసీపీ విభాగానికి చెందిన నాయకులు ఎంతో మంది సజ్జల రామకృష్ణారెడ్డి గారికి దగ్గరికి వెళ్తే వాళ్ళని తల వెంట్రుకంట చులకనగా చూడడం జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తికి మనం గౌరవం ఇవ్వడం చాలా ప్రాముఖ్యత ఇవ్వకూడదు. ఎందుకంటే వైసీపీ విభాగం దివ్యాంగుల నాయకులు స్పష్టమైన సమాచారం మీరు కలవగలిగితే సీఎం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కలవండి. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో ఎలాంటి సమాచారాన్ని పొందుపరచాలి దివ్యాంగుల నిమిత్తం? ఈ యొక్క కూటమి గవర్నమెంట్ ఆరు వేల రూపాయలు పెన్షన్కి కూడా ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి ఆ యొక్క కారణంగా దివ్యాంగులందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు, కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటున్నారు. ఇప్పుడు ఈ దివ్యాంగులందరూ కూడా వైసీపీ గవర్నమెంట్ చెంతకి చేరాలంటే మనం దివ్యాంగులకి ఉన్నతమైన ఆదేశాలను, ఉన్నతమైన పథకాలను, ఉన్నతమైన మేనిఫెస్టో విధానాన్ని తీసుకొని రావాలి. అలాగే దివ్యాంగులకి కూటమి ప్రభుత్వంలో ఏ విధమైన అన్యాయం జరిగితే దానిపైన ఎట్లాగా స్పందించి దివ్యాంగులకు న్యాయం జరిగేటట్లుగా ప్రతిపక్ష పార్టీగా మనం ఏం చేయాలి అనే దానిపైన సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే బాగుంటుంది. ఈ సజ్జల రామకృష్ణారెడ్డికి వెళ్తే అధికారంలో ఉన్నప్పుడు కూడా మనల్ని మోసం చేశాడు, అధికారంలో లేనప్పుడు కూడా మనల్ని జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర కాకుండా చేసి దివ్యాంగుల యొక్క సమాజానికి YCP గవర్నమెంట్లో ప్రాముఖ్యత ఉండదు అన్నదాన్ని తేల్చి చెప్పే విధానంలో మనల్ని నడిపిస్తాడు. కాబట్టి YCP ప్రభుత్వానికి సజ్జల రామకృష్ణారెడ్డి ఒక శనీశ్వరుడిలా తయారయ్యాడు. ఆయన వలన ఆ యొక్క ప్రభుత్వమే కూలిపోయింది. ఇంకా రాబోయే దినాల్లో ఆయన ఉండడం వలన చాలా సమస్యలు కూడా YCP పార్టీలో వస్తాయి. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారు దివ్యాంగులకు మేలు చేసే ఉద్దేశాలు ఏమీ ఉండవు. కాబట్టి దానికంట ఇంకెవరినైనా రోజా గారినో, లేకపోతే రజనీ గారినో, లేకపోతే ఇంకా ప్రధానమైన వారు ఎవరైనా ఉంటే వారిని పట్టుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి దివ్యాంగుల యొక్క సమస్యలు ఇయ్యి, దివ్యాంగుల యొక్క ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలు ఇయ్యి, కూటమి ప్రభుత్వంలో దివ్యాంగులకి సదరం సర్టిఫికేట్ సమస్యలు ఇట్లా ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలని కూటమి ప్రభుత్వం గ్రహించి వాటిని పరిష్కరించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టే విధానంలో YCP ప్రధాన పాత్ర పోషించాలి అనేసి జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళే ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని చేయవలసిన బాధ్యత మన యొక్క దివ్య ఈ యొక్క YCP పార్టీ దివ్యాంగుల విభాగానికి ఉంటుంది. ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని కలవడం వలన మిమ్మల్ని వైసీ జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర చేసే అవకాశం ఉండదు. మీ సమస్యలను స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పరు. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని నమ్మకండి. దివ్యాంగులు మీరు కలవాలంటే డైరెక్టర్గా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ప్రయత్నం చేయండి. జగన్మోహన్ రెడ్డి గారితో సూటిగా రేపు రాబోయే దినాల్లో వికలాంగుల యొక్క జీవిత వికలాంగుల యొక్క ఓట్ బ్యాంక్ అనేది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాకు రావాలంటే, మన YCP ప్రభుత్వానికి రావాలంటే దానికి మీరు ఈ ఈ విధంగా చేస్తే బాగుంటుంది. మా యొక్క సలహాలు, మా యొక్క ఎనిమిది లక్షల దివ్యాంగుల ఓట్ ఓటుని మీరు కైవసం చేసుకోవాలంటే ఇది చెయ్యాలి. లేకపోతే కూటమి ప్రభుత్వం దగ్గరే మా దివ్యాంగులందరూ కూడా ఉండిపోతారు. ఎందుకంటే వాళ్ళకి పెన్షన్ అయినా సరైన సమయానికి ఇచ్చేటట్లుగా, పెంపుదల చేసేటట్లుగా చేశారు. మీరు గత మేనిఫెస్టోలో కనీసం ఐదు వేల రూపాయలు కూడా మేనిఫెస్టోలో పెట్టడానికి మీరు మనసు పుట్టించే విధానంలో ఈ సజ్జల రామకృష్ణారెడ్డి సలహా చేయలేదు. అదే సమస్య. కాబట్టి the YCP దివ్యాంగుల విభాగానికి నేను ఒకటే సూటిగా చెప్తున్నా, మీరు కలవగలిగితే డైరెక్టర్గా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కలవండి. రెండు వేల ఇరవై తొమ్మిది మేనిఫెస్టోలో వికలాంగుల పక్షాన నిలబడేటట్లుగా నిలబడండి. మళ్ళీ YCP గవర్నమెంట్ ప్రభు YCP గవర్నమెంట్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మీ వంతు కృషి చేయండి. కానీ సజ్జల రామకృష్ణారెడ్డిని కానీ మీరు నమ్మకండి. ఎందుకంటే ఆయన వలన దివ్యాంగుల దివ్యాంగుల సమాజం సంక్రాంతి. కాబట్టి ప్రతి అనేక మందికి దివ్యాంగులకు ఇరవై ఒక్క రోజుల్లో పెన్షన్ వచ్చే విధానాన్ని తీసివేసి ఆరు నెలలకు ఒకసారి పెన్షన్ పెట్టారు. ఈ యొక్క గవర్నమెంట్ ఆరు నెలలకు ఒకసారి పెన్షన్ అయినా ఇస్తాదా అంటే ఈ యొక్క పదహారు నెలలు బట్టి ఈ కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్లు విడుదల చేయడానికి కానీ, సిక్స్ ఆఫ్ వాల్యుయేషన్లో పెన్షన్ కోల్పోయిన వారికి సహాయం చేయడానికి కానీ ముందుకు రాకపోవడం దురదృష్టకరం. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న దివ్యాంగుల యొక్క కుటుంబానికి న్యాయం చేసే విధానంలో YCP దివ్యాంగుల విభాగం ఎన్నుముకలా పనిచేయడానికి మీరు ఉన్నతంగా ఆలోచించి దివ్యాంగుల యొక్క సమస్యలనే కేంద్రీకృతంగా చేసుకొని ఈ యొక్క కూటమి ప్రభుత్వంపై మీ యొక్క దివ్యాంగుల పక్షాన మీరు మాట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దివ్యాంగుల విభాగం YCP నాయకులకు నేను ఒకటే చెప్తున్నాను, సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టవలసిన విధానంలో ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధానంలో మీ యొక్క నాయకత్వ విలువలు ఉండేటట్లుగా చర్యలు చేపట్టాలని, అలాగే మా యొక్క కూటమిలో ఉన్న దివ్యాంగుల విభాగాలు ఉన్నాయి. బీజేపీ దివ్యాంగుల విభాగం ఉంది, తెలుగుదేశం పార్టీ దివ్యాంగుల విభాగం ఉంది, అలాగే జనసేన దివ్యాంగుల విభాగం ఉంది. కాబట్టి ఈ మూడు పార్టీలకు సంబంధించిన దివ్యాంగుల విభాగ నాయకులు దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రభుత్వాన్ని అడుగుతారా అడగరా అనే దానిపై YCP దివ్యాంగ విభాగం శరవేగంగా ముందుకెళ్ళి దివ్యాంగుల సమస్యలను తెలుసుకొని దివ్యాంగుల సమస్యల పరిష్కారానికి సంబంధించిన విధానంలో మీరు ఒత్తిడి చేయవలసిందిగా నేను ప్రేమపూర్వకంగా కోరుకుంటూ మీ PwD Federation రాష్ట్ర అధ్యక్షుడు శంకర్.